Hello all, welcome back to my channel raayalaseema ammayi Official. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని ఈ raayalaseema ammayi మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. అన్నట్లు వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్లో వీడియోస్ చూసి మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి. అలాగే వీడియోస్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేయండి. అలాగే వీడియోస్ ఫస్ట్ నుంచి ఎండ్ వరకు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇది సాటర్డే రోజు వ్లాగ్ అనమాట. వీడియో స్టార్టింగ్లో మా ఇంటి ముందర వ్యూ ఎలా ఉంటుంది ఎర్లీ మార్నింగ్ అని చెప్పేసి అయితే చూపించాను. ఎంత ప్లజెంట్గా ఉంటుందని వ్యూ అయితే. ఈరోజు ఎర్లీ మార్నింగ్ 8కంతా నేను పూజ కంప్లీట్ చేసుకున్నా. ఈరోజు దేవుడికి నైవేద్యంగా నేను ఏమీ చేయలేదన్నమాట. ఇంట్లో స్వీట్స్ ఉండే, సో స్వీట్స్ అయితే దేవుడికి నైవేద్యంగా పెట్టి పూజ అయితే చేసుకున్నాను. ఈరోజు పిల్లల్ని స్కూల్కి పంపించలేదండి, వర్షం బాగా పడుతుందని చెప్పేసి ఇంకా స్కూల్కి అయితే పంపించలేదు. ఇంకా స్కూల్కి పంపించలేదు కదా అని చెప్పేసి నేను ఫస్ట్ అయితే పూజ అయితే చేసుకొని తర్వాత టీ అయితే పెట్టేసుకొని టీ అయితే తాగేస్తూ ఉన్నాను. చల్లటి వర్షంలో వేడి వేడి టీ తాగుతుంటే భలే ఉంటుంది అసలు. ఇంకా టీ తాగేశాక ఇంకా టిఫిన్ అయితే ప్రిపేర్ చేయాలి కదా. సో ఈరోజు టిఫిన్కి వచ్చేసి నేను మ్యాగీ చేస్తున్నాను. మీలో ఎంతమంది మ్యాగీ లవర్స్ ఉన్నారని చెప్పేసి కామెంట్ అయితే చేసేయండి. నాకైతే మ్యాగీ అంటే ఇష్టం అనమాట. రెగ్యులర్గా ఏం తిన్ను, అంటే హెల్త్కి కూడా అంత మంచిది కాదనమాట. సో అప్పుడప్పుడు ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు లేకపోతే పిల్లలు అడిగినప్పుడు చేస్తూ ఉంటాను, వాళ్ళు కూడా ఇష్టంగా తింటారని చెప్పేసి. తర్వాత టిఫిన్ చేసేసి ఈరోజు మా యష్ తల్లి కోసం ఒక డ్రెస్ అయితే స్టిచ్ చేస్తున్నాను. ఈ క్లాత్లన్నీ తీసుకొని కూడా 1 ఇయర్ అయిపోతుంది. ఇలా ఫెస్టివల్స్ అప్పుడు అప్పుడొకటి అప్పుడొకటి ఇలా స్టిచ్ చేస్తూ ఉంటాను. ఇంకా 4 5 ఉన్నాయి ఇంకా క్లాత్లు స్టిచ్ చేయాల్సినవి. ఈ క్లాత్ ఒక్కొక్కటి వచ్చేసి 100 రూపీస్ పడ్డది. ఈ క్లాత్ వచ్చేసి 3 మీటర్స్ ఉంటుంది. ఒక 2 మీటర్స్ లైనింగ్ అయినా కూడా మస్తు అవుతుంది అనమాట. మొత్తం కలిపి ఒక 150 రూపీస్లోనే మనకి డ్రెస్ అయితే రెడీ అయిపోతుంది. తక్కువ బడ్జెట్లో అదిరిపోయేలాగా ఇలా డ్రెస్సులు అయితే కుట్టుకోవచ్చు అనమాట. చూడ్డానికేమో ఈ క్లాత్లు షైనీగా భలే ఉన్నాయన్నమాట. కానీ వీటితో ఏమైనా ఫ్రాక్స్ కుట్టాలి, ఏమైనా మోడల్స్ కుట్టాలి అని అంటే మాత్రం అస్సలు రాదనమాట. కటింగ్ చేయడానికి రాదు, స్టిచ్చింగ్ చేయడానికి కూడా చాలా కష్టం అసలు. కానీ ఫైనల్లీ ఎలాగోలా నేనైతే ఒక మోడల్ అనుకొని ఇంకో మోడల్ అయితే కుట్టేసినాను. ఫస్ట్ నార్మల్గా కుట్టాను కానీ అంత లుక్ అనిపించలేదన్నమాట. తర్వాత మళ్ళీ ఇలా ఫ్లవర్ పెట్టి కొంచెం హైలైట్ చేశాను. ఇప్పుడు కొంచెం ఓకే ఓకేగా అనిపించింది. డ్రెస్ కూడా కొంచెం పొడవు పెట్టి కుట్టాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు స్కూల్కి వెళ్ళే పిల్లలకి అసలు వీక్లో ఒక్కరోజు కూడా కలర్ డ్రెస్ అనేదే లేదనమాట. వీక్ మొత్తం కూడా స్కూల్ డ్రెస్ ఇంకా స్పోర్ట్స్ డ్రెస్ ఇవే ఉంటాయి. అందుకని చెప్పేసి వాళ్ళు ఎప్పుడు వేస్తారు చెప్పండి. ఇంకా మన కలర్ డ్రెస్సులు కుట్టినా కూడా ఎప్పుడో ఫెస్టివల్స్కి లేకపోతే ఇంటి దగ్గర ఉన్నప్పుడు వేసుకోవడానికే. అందుకని చెప్పేసి కొంచెం పొడవు పెట్టి కుట్టేశాను. తర్వాత ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అయితే చేసేసి ఈరోజు అయితే మూవీకి వెళ్తున్నాము. ఏ మూవీకి వెళ్తున్నానంటే మీకు ఆల్రెడీ తమ్నైల్లో చూసింటేనే అర్థమైపోతుంది ఏ మూవీకి వెళ్ళానని చెప్పేసి. మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి మూవీ రిలీజ్ అయింది కదా, harihara veeramallu. సో నేనైతే మూవీకి వెళ్ళాను అనమాట. నేను పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి వీర అభిమానిని అనమాట. ఆయనకున్న కొన్ని వేల మంది అభిమానులలో నేను ఒక అభిమానిని అని చెప్పొచ్చు. మూవీ అయితే చాలా బాగుందండి, నిజంగా చాలా బాగుంది మూవీ అయితే.
ఈ harihara veeramallu సినిమాలో మనం ఇంతవరకు పవన్ కళ్యాణ్ గారి కెరీర్లో ఎన్నో మూవీస్ తీసిండొచ్చు. ఏ మూవీలో కనిపించనంత పవర్ఫుల్ రోల్లో మనకి ఈ harihara veeramallu సినిమాలో మనం పవన్ కళ్యాణ్ అయితే చూస్తామన్నమాట. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే మూవీకే హైలైట్ అని చెప్పొచ్చు. సాంగ్స్ బాగున్నాయి, ఫైట్స్ బాగున్నాయి, ఎవ్రీథింగ్ మూవీ ఓవరాల్గా చాలా బాగుంది. ప్లీజ్ ఒక్కటే చెప్పాలనుకుంటున్నా, ఎందుకంటే మూవీని నెగిటివ్గా స్ప్రెడ్ చేయొద్దు. చాలా బాగుంది మూవీ అయితే, ప్లీజ్ నెగిటివ్గా మాత్రం స్ప్రెడ్ చేయొద్దండి. ఈ మూవీలో పవన్ కళ్యాణ్ గారిని కంప్లీట్గా డిఫరెంట్ లుక్తో, ఒక డిఫరెంట్ క్యారెక్టర్తో చూస్తామన్నమాట. అన్ని మూవీస్లో కాకుండా డిఫరెంట్గా ట్రై చేశారు. తన అభిమానిగా నేనైతే గర్వంగా ఫీల్ అవుతున్నాను. మూవీ నాకైతే చాలా బాగా నచ్చింది. సో వీడియో ఇంతవరకే కంటిన్యూ చేసిన అనమాట. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మీరు మూవీ చూసారా? చూసింటే మీకు ఎలా అనిపించింది అని చెప్పేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. Thanks for watching. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.